కుర్తీస్ కలెక్షన్స్ కావాలి కానీ ట్రెండీ కలెక్షన్స్ కావాలి. రాజ్ రచనలో మీకు సరికొత్త డిజైన్స్ అనేవి మన దగ్గర ఉన్నాయి. కాటన్ లో కూడా ఇది మీకు కాటన్ సిల్క్ మిక్స్ ఉందండి. హెవీగా రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది. నెక్ డిజైన్ వచ్చేసి ఇక్కడ మీకు రెండు కూడా దుపట్టా ఆర్ కుర్తీ కూడా సేమ్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. ఓన్లీ బాటమ్ మాత్రమే గ్రీన్ కలర్ లో ఉంది. త్రీ పీస్ లో ఎన్నో వెరైటీస్ కలెక్షన్స్ ఉంది. సో మీరు కూడా ఈ వీడియో మొత్తం చూడండి. నేను ఇక్కడ ఓన్లీ హైలైట్స్ చూపిస్తున్నాను. ఈ వీడియోలో మీకు కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ శాంపిల్స్ అనేది వన్ బై వన్ చూపిస్తాను. అవి కూడా ఫటాఫటగా ప్లేస్ చేసుకోండి ఆర్డర్స్, ఎందుకంటే ఇక్కడ మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. Only thirty percent amount pay చేసి ముప్పై వేలలో కూడా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. నమస్కారం, Raj Rachna ఫ్యాక్టరీ అవుట్లెట్ లో మీకు చాలా వరకు లేటెస్ట్ కలెక్షన్స్ తీసుకొచ్చాను. అవి కూడా మీకు త్రీ పీస్ కుర్తీస్ కలెక్షన్స్. మరి త్రీ పీస్ కుర్తీస్ కలెక్షన్స్ మీకు తక్కువ బడ్జెట్ ఉండాలి, మంచి క్వాలిటీ ఉండాలి అని ఆలోచిస్తూ నేనేంటి ఎవరైనా అలానే ఆలోచిస్తూ ఉంటారు. మరి ఇక్కడ కుర్తీస్ కలెక్షన్స్ అంటే నేను ఒకటే విషయం చెప్తున్నాను, అంత తక్కువ ఏముండదు, క్వాలిటీని బేస్ చేసే ప్రైస్ ఉంటుంది. మరి అలాంటప్పుడు మీకు మంచి క్వాలిటీ బ్రాండెడ్ కుర్తీస్ కలెక్షన్స్ కావాలనుకుంటే Raj Rachna ఫ్యాక్టరీ అవుట్లెట్ లో డిఫరెంట్ మోడల్స్ అనేది మనకి బొటిక్ సంబంధించిన కలెక్షన్స్ అనేది ఆల్ సైజెస్ లో ఆల్ వెరైటీస్ లో కోట్ సెట్స్ దగ్గర నుండి two piece, three piece, single kurtis, what not అండి, ఎన్నో వెరైటీస్ కలెక్షన్స్ ఉంది. మరి ఈ వీడియో చెక్అవుట్ చేసేయండి. ఇక్కడ కుర్తీస్ కలెక్షన్ చూద్దాం. మరి కుర్తీస్ కలెక్షన్స్ లో white colour, black colour combination లో వచ్చేసాయండి. ఇంకొకటి ఇది కూడా మనకి వైట్ కలర్ లోనే ఉంది, కాకపోతే దీనికి ఏంటంటే కొంచెం అక్కడక్కడ మనకి ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి హెవీగా సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. అండ్ ఇంకోటి black colour, black black colour లోను కూడా డిఫరెంట్ అంటే అంత ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. అలాగే ఇక్కడ కట్ వర్క్ బోర్డర్ లో మంచి ఫినిషింగ్ అనేది వచ్చేసాయండి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే ఫ్యాబ్రిక్ అయితే అంత సాఫ్ట్ గా ఉంది. లైక్ మనకు ప్రింటెడ్ సారీస్ లో జార్జెట్ మెటీరియల్, షిఫాన్ మెటీరియల్స్ ఎంత సాఫ్ట్ గా ఉంటుందో ఇది అంత సాఫ్ట్ గా ఉందండి. దీనికి కాంట్రాస్ట్ కలర్ గా లైట్ కలర్ లో అండ్ సాఫ్ట్ ఆర్గెంజాలో దుపట్టా వచ్చేసింది. ఇక్కడ మీకు హ్యాండ్ వర్క్ కూడా వచ్చేసింది. ప్రతి దాంట్లో కూడా మీకు సైజెస్ ఆప్షన్స్ అనేది స్మాల్ నుండి లార్జ్ వరకు ఉంటుంది. సో ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఇది మనకి కొంచెం కాటన్ సిల్క్ మిక్స్ ఉంది. అలాగే ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ఇంకొకటి మళ్ళీ కాటన్ మెటీరియల్లోనే తీసుకొచ్చానండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కంప్లీట్గా ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని శాంపిల్స్ మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. ఒకవేళ మీకు ఇవన్నీ నచ్చిన తర్వాత మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ చూసిన వాటి అన్నీ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇది కూడా మనకి గ్రీన్ కలర్లో and multi colour embroidery work వచ్చేసింది. అలాగే దుపట్టా కూడా చూడండి, కాంట్రాస్ట్ కలర్. ఇక్కడ మనకి ఏంటంటే డిజిటల్ ప్రింట్లో మనకి ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వచ్చేసింది. అండ్ ఇక్కడ మీకు కొన్ని నేను శాంపుల్ చూపిస్తున్నాను కదా, మరి ఇవన్నీ చూసి ఆన్లైన్ వద్దు, ఒకవేళ డైరెక్ట్ విజిట్ చేసి మీకు ఇక్కడ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసేసుకోవాలి అని అనుకున్నట్లయితే డైరెక్ట్ విజిట్ చేయండి. మీరు అన్ని కూడా తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఒకవేళ తెలుగు మీకు ప్రాబ్లం లేక, ఎందుకంటే ఇక్కడ అందరు కూడా నార్మల్గా హిందీ వస్తుంది. సో హిందీ వచ్చినప్పుడు కూడా ఇలా మీరు ఇలాంటి కలెక్షన్స్ మీద తీసేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మళ్ళీ సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది, రియల్ మిర్రర్ వర్క్ ఉంది థ్రెడ్ కలర్ లో. అండ్ అదే విధంగా ఇదంతా మనకి కుర్తి అలాగే దుపట్టా కూడా ఒకటే డిజైన్ లో వచ్చేసిందండి. అండ్ ఇంకోటి సిమ్మర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో కలర్ కూడా అంత బాగా వచ్చేసింది. ఏంటంటే వీ నెక్ ఉంది, బీట్స్ డిజైన్స్ ఉంది, బీట్స్ విత్ పల్స్ డిజైన్స్ కూడా ఉందండి. అండ్ డిజిటల్లో వచ్చేసింది. ఇది ఏంటంటే మన స్కెచ్ స్కెచెస్ తోటి వేస్తే ఎలా ఉంటుంది ఆ మోడల్లో వచ్చేసిందండి మనకి పెయింటింగ్. కానీ అది వర్క్ వర్క్ ఉంది, ప్రింట్ ఉంది. ఇంకొకటి ఇది కూడా చూడండి, full embroidery work, only neck pattern లో మాత్రమే పూసల డిజైన్స్ అలాగే డిఫరెంట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. సో కంప్లీట్ గా నేను ఇక్కడ కొన్ని శాంపుల్ చూపించాను కదా, మరి త్వరగా చూసేసి set to set order place చేసుకొని ఈ ఉన్న బిజీ షెడ్యూల్, ఎందుకనంటే పండుగల సీజన్స్ అలాగే పెళ్లిళ్ళ సీజన్స్ ఉన్నాయి కదా, మరి మంచిగా సేల్స్ తెచ్చిపెట్టుకోండి.